ఇంకా ఉన్నారా?
నా లోకేష్ అన్నా.
మా ఫ్యాన్ గుర్తుకేయండి అమ్మా.
నిన్నటి నుంచి మేము ప్రచారం మొదలుపెట్టాము. ఎక్కడికి పోయినా స్పందన బాగుంది. జగన్మోహన్ రెడ్డి సార్ పథకాలు దానికి తగవైనట్టు మేము తలపుల మా శక్తి మించి మేము పనులు చేసినాము. దానివల్ల ప్రజలు మమ్మల్ని బాగా ఆద ఆదరిస్తున్నారు. ఈ కదిరి నియోజకవర్గంలో తలపల పంచాయతీ భారీ మెజారిటీ తెస్తామని అప్పుడు మాటిచ్చినా ఇప్పుడు మాటిస్తానా. ఏమాత్రం ఈ ఐదు మండలాలలో కదిరి టౌన్ మించి మీ తలపల మండలం మా తలపల గ్రామం పంచాయతీలో భారీ మెజారిటీ తెచ్చి చూపిస్తాం. మబ్బులన్నకు గిఫ్ట్గా ఇస్తాం. మా ప్రజలందరినీ వాళ్ళకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. శాంతమ్మ ఎంపీకి మబ్బులన్నకు ఇద్దరికి భారీ మెజారిటీ తెస్తాము, తెప్పించి చూపిస్తాం. కొద్దిలోనే ముగిసి.
రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఈరోజు మన తలుపుల మేజర్ గ్రామ పంచాయతీలో రెండో రోజు ప్రచార కార్యక్రమంలో భాగంగా నిన్నటి రోజు మన సేవాదల్ ఇన్ఛార్జ్ మరియు మేజర్ గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ బాబు గారి ఆధ్వర్యంలో ఎగుపేటలో సంగం బజారు మెయిన్ బజార్లో ప్రచార కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఈరోజు రెండో రోజు కార్యక్రమంలో భాగంగా ఎస్సీ కాలనీ, ఎస్టీ కాలనీ, కుమ్మరిపేటలో ప్రచార కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎక్కడికి వెళ్ళినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతి కుటుంబంలో కూడా వాలంటీర్ వ్యవస్థ వల్ల లబ్ధి చేకూర్చడం, పథకాలు అందించడం వాలంటీర్ల ద్వారా జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ యొక్క బృహత్తరమైన కార్యక్రమం చూసి ప్రజలు ఎక్కడ చూసినా బ్రహ్మరథం పడుతున్నారు. మేము ఖచ్చితంగా వేసేది ఫ్యాన్కే, జగన్మోహన్ రెడ్డి సార్ని మళ్ళీ మేము ముఖ్యమంత్రిని చేసుకుంటాము అని ప్రజల నోటి నుంచి వస్తా అంటే మాకే చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ కదిరి నియోజకవర్గంలో బిఎస్ మక్బూల్ అహ్మద్ గారి ఫ్యాన్ గుర్తుకు వేటు వేయాలని, అలాగే ఎంపీ అభ్యర్థి శాంతమ్మక్కకు అఖండ మెజార్టీతో ఇద్దరిని గెలిపించాలని ప్రచారంలో భాగంగా మా యొక్క టీం అంతా నిన్నటి నుంచి ఈ యొక్క కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది. కాబట్టి రాబోయే ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఖచ్చితంగా మన జగన్మోహన్ రెడ్డి సీఎం గారు చెప్పినట్టుగా ప్రజల్లో స్పందన ఉంది కాబట్టి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు దాంట్లో భాగంగానే ఈ కదిరి నియోజకవర్గంలో కూడా హ్యాట్రిక్గా ఈసారి మళ్ళీ మనము మన మక్బుల్ అన్నకు ఎమ్మెల్యేగా ఖచ్చితంగా హ్యాట్రిక్ కొడతామని కూడా మాకు మాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది. ఇదే తలుపుల మేజర్ గ్రామ పంచాయతీలో ఏ వీధికి పోయినా కూడా ఈ గ్రామ పంచాయతీలో అభివృద్ధి దశలో గత పది సంవత్సరాల నుంచి మళ్ళీ ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి ఇదే బాబు ఉప సర్పంచ్ అయిన తర్వాత మేజర్ గ్రామ పంచాయతీని ఒక స్పోర్టివ్గా తీసుకొని ఎక్కడ చూసినా కూడా లైట్లు లేకపోతే పోల్లు నాటియడం, లైట్లు వేపియడం, రోడ్లు వేపియడం, నీళ్ళ సౌకర్యం కల్పించడం, పైప్ లైన్లు వేపియడం, ప్రతి కుటుంబానికి కూడా ప్రతిరోజు గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ కార్యక్రమంలో భాగంగా ఉప సర్పంచ్ తిరగడం వల్ల ఈరోజు మేము గుండెల మీద చేసుకొని చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీరు ఇన్ని సంవత్సరాల నుంచి ప్రజల దగ్గర మీరు మీ యొక్క కొంచెం కంచుకోట అయిన కొన్ని ప్రాంతాల్లో మీరు ఓట్లు వేపించుకొని కూడా వాళ్ళకి ఎలాంటి కూడా లబ్ధి చేకూర్చుకోకుండా, ఎలాంటి పథకాలు వాళ్ళకి ఇవ్వకోకుండా, ఎలాంటి సౌకర్యాలు కల్పించుకోకుండా ఈ విధంగా చేయడం వల్లే మీరు పదే పదే ఓడిపోవడం జరుగుతుంది. మేము ప్రజలు అనునిత్యం ఉన్నాం కాబట్టి ఈరోజు క్యాండిడేట్లు ఎవరైనా కానీ ఇక్కడ ఉండే మా యొక్క ప్రజాప్రతినిధులు మాకు అందుబాటు నుండి చేస్తున్నారని ఒక నమ్మకం ఉంది. కాబట్టి ఈసారి కూడా ఇదే గ్రామ మేజర్ పంచాయతీలో కనీసం తొమ్మిది వేల ఓట్లలో ఐదు వేల ఓట్లు ఈ గ్రామ పంచాయతీలో మేము మెజార్టీ చూపిస్తామని ఈ సభాముఖంగా నేను తెలియపరుస్తున్నాను.